ఉన్నాయి. మాకు నెల నెల బరాబరి మాకు పింఛన్ రావాలని మేము స్ట్రైక్ చేస్తున్నాం.
టైంకి ఇస్తలేరు, టైంకి వస్తలేరు, టైంకి ఇస్తలేరు,
ఇవన్నీ మాట్లాడుతున్నాం. టైంకి వస్తలేరు. మాకు ఎక్కడ ఊర్ల పొంటి అంతటా ఇచ్చినా కానీ మా కులం పక్క ఇప్పటి వరకు వస్తలేరు.
ఇస్తలేరు కాబట్టి
ఫస్ట్ అయిపోయింది. ఎప్పుడు 23కి 25కి ఇచ్చేది, ఇప్పుడు ఫస్ట్ అయిపోయినా కానీ ఇంతవరకు రాలేదు. పైసలు పడలేదు అంటారు. 3 నెలల డూలు రావాలి. ఈ మాకు అవి అమలు చేయాలని మేము కోరుకుంటున్నాం.
టైంకి ఇస్తలేరు. దయచేసి మాకు ప్రతి నెల ఫస్ట్ 2 తారీఖు వరకు మాకు పింఛన్లు కావాలని మేము కోరుతున్నాము.
వస్తలేదు. మరి పింఛన్ మీద ఆధారపడి బతికేటోళ్ళు కూడా ఉన్నారు కదా. కూలీ లేని స్థితిలో కూడా ఉన్నారు. కూలీ పని చేస్తలేరు ఎవరు. మరి పింఛన్లు పెంచుతున్నాడు, ఆ పింఛన్లు కూడా ఇస్తలే. ఉన్న 2000 కూడా ఇస్తలేడు. మరి ఆ 2000 అయినా నెల నెలకు చక్కగా అందియాలి కదా. అందియకపోతే మరి ఏం తిని బతుకుతారు వాళ్ళు? ప్రభుత్వం కూడా ఆలోచించాలి కదా మరి పేదవాళ్ళ గురించి. మరి తెలుసుకోకపోతే పింఛన్ కోసం మరి నెల నెలకు ప్రతి నెలకు అందించాలని కోరుకుంటున్నా. మరి ధన్యవాదాలు కోరుకుంటున్నా. నెల నెలకు ఇప్పటి వరకైనా పింఛని రావాలి. రాకపోతే మరి ఏం తిని బతుకుతారు? ప్రతి నెలకు రావాలి పింఛని అని కోరుకుంటున్నాను.
నేను మాట్లాడితే ఆయన తీసుకుంటాడు
ప్రతి నెల ఫస్ట్ వరకు మాకు ఖచ్చితంగా పింఛన్ ఇవ్వాలని కోరుకుంటున్నాము. ఈ నెలలో మాకు చాలా ఇబ్బంది అవుతుంది, చాలా బాధ అవుతుంది. ప్రతి నెల మందులకు, దీనికో దానికో, మెడిసిన్స్కు, ముసలోళ్ళకు, ముడియోళ్ళకు, వికలాంగులకు ప్రతి నెల ఫస్ట్ వరకు నాకు ఇవ్వాలి అని కోరుకుంటున్నాం.
రెండో నెల వచ్చింది, ఇంతవరకు ఇస్తలేడు. ఎప్పుడు నెల వెళ్ళినాక మళ్ళా నెల ముంగటనే ఇస్తాడు, కానీ ఆ తర్వాత ఇస్తలేడు. నెల తర్వాతనే ఇవ్వాలి. అట్లా కానీ నెల వెళ్ళాక మళ్ళా నెల కలిసినాక ఇస్తుండు. మీరు గట్టిగా నిలదీసి ప్రతి నెలకి ఇవ్వాలి. ఫస్ట్ రేపనని చెప్పాలి, సాటింపు చేసో ఏదో ఇవ్వాలి. మీరు మేము అదే కోరుతున్నామయ్యా.
ఇవ్వాలని మేము కోరుతున్నాం.
పొద్దున్న నుంచి కూర్చున్నాము, ఇంతవరకు రాలే.